ఓం నమో వెంకటేశాయ. Welcome to Dhatri channel. ఈరోజు మనం ఎంత ఎత్తు ఉన్నవారు చూస్తే అంత ఎత్తులో కనిపించే శ్రీ శృంగార వల్లభ స్వామి వారి గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం పెద్దాపురం మండలం దివిలి గ్రామం వద్ద గల chadalada అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయ విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఈయన పేరు శృంగార వల్లభ స్వామి. ఈయన ధ్రువుడికి దర్శనమిచ్చినట్టు గత శాసనాల మీద రాసి ఉన్నాయి. ప్రతి స్తంభం మీద కూడా ఈ యొక్క స్వామివారి చరిత్ర అంతా కూడా రాసి ఉంది. ఈయన పేరు శృంగార వల్లభ స్వామి. ఈయన ధ్రువుడికి ఇక్కడ తన సవిత్తల్లు పోరు వల్ల ఈ యొక్క అరణ్యంలోకి వచ్చి, వికారమైన అరణ్యం అంటే ఇది. ఈ అరణ్యంలోకి వచ్చి ధ్రువుడు తపస్సు చేస్తే స్వామి నవ్వుతో దర్శనం ఇచ్చారు. అందుకు మీకు ఒకటి చిరునవ్వుతో ఉంటారు స్వామి, రెండు శంకు చక్రాల తేడా. మీరు ఎక్కడ చూసినా సింహాచలం చూడండి, అంతర్వేది చూడండి, కోరుకొండ చూడండి, నరసాపురం చూడండి, సింహాచలం చూడండి, సర్పవరం చూడండి, ఎక్కడ చూసినా కుడి చేతిలో చక్రం, ఎడం చేతిలో శంకు ఉంటుంది. కానీ ఈ యొక్క శృంగారవల్లభ స్వామి వారికి ఎడం చేతిలో చక్రం, కుడి చేతిలో శంకు ఉంటుంది. ఎందుకు అంటే ఈ యొక్క ధ్రువుడికి దర్శనం ఇచ్చినప్పుడు ధ్రువుడు అంటే కుర్రాడు కాబట్టి తన సవిత్తల్లి పోరు వల్ల యొక్క అరణ్యంలోకి వచ్చి తపస్సు చేస్తుండగా ఈ యొక్క స్వామివారి దర్శనం ఇచ్చారు కాబట్టి ఆ దర్శనం ఇచ్చినప్పుడు ధ్రువుడు కుర్రాడు ఒకటి చేత కంగారు పడుతుంటే శంకు చక్రాలు మార్చుకుని, అంటే ఎడమ కుడుము కుడుము ఎడమ వైపు మార్చుకుని చెక్కిళ్ళెత్తి పైకి లేవతీసి, బాబు నేను నీ అంతేరా ఉన్నాను అంటే కుర్రాడికి దర్శనం ఇచ్చారు స్వామివారి ఇక్కడ. అందుకని స్వామికి పెద్ద ప్రసిద్ధి ఏంటి అంటే స్వామి ఎవరు చూస్తే వారందరితే కనిపిస్తారు. ఇది ప్రపంచంలో ఎక్కడా లేదని అనుకుంటున్నాను, ఉంటే కనుక ఉండొచ్చు, అది విషయం నాకు తెలియదు. కానీ ఈ యొక్క స్వామివారి చరిత్రలో మాత్రం కుర్రాళ్ళు చూస్తే కుర్రాళ్ళని చెప్తూ, పెద్దవాళ్ళు చూస్తే పెద్దవాళ్ళని చెప్తూ కూడా ఈ యొక్క స్వామివారి దర్శనం ఇస్తారు. అలాగే శంకు చక్రాలు మార్చుకోవడంలో ఎడం చేతిలో చక్రం, కుడి చేతిలో శంకు ఉంటుంది, నవ్వుతూ ఉంటారు. మీరు ఎక్కడ చూసినా స్వామివారిని దేవాలయంలో లోపలికి వెళ్తే కానీ స్వామి ఎలా ఉన్నాడు అన్న విషయం ఎవరికీ తెలియదు భక్తులకి. కానీ మా స్వామి పన్నెండు కాల మండపం అని ఉంది బయట. ఆ మండపం దగ్గర బండి కారు కానీ ఆపేసరికి స్వామి నవ్వుతూ కనిపిస్తాడు అక్కడ దాకా.
ధ్వజస్తంభం దాటిన తర్వాత ఆలయంలోకి ప్రవేశించిన ద్వారం ముందు ఉన్న మెట్టుపై నుండి స్వామివారిని చూస్తే మన ఎత్తుకు సరిసమానమైన ఎత్తులో స్వామివారు మనకు దర్శనమివ్వడం ఈ ఆలయ ప్రత్యేకత.
తొమ్మిది వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయ ప్రాంగణంలో ఒక బావి ఉంది. దీన్ని బొటన బావి అని పిలుస్తారు. ఈ బావిలోని నీటిని తీర్థంగా స్వీకరించడం ద్వారా సంతానం, విద్య, ఉద్యోగం, వివాహం కాని భక్తుల కోరికలు నెరవేరుతాయని ఇక్కడ చెబుతారు. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.